అందరికీ నమస్కారం. నా పేరు ప్రదీప్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుతానికి పెద్దపల్లి జిల్లా, ఓదెల మండలం. ఇటీవల మన అందరం ఎగ్జామ్ రాసినాం, కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసినాం. అందులో మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్లో తొమ్మిది ప్రశ్నలు మనకు తప్పుగా ఇవ్వడం జరిగింది. అలాగే తొమ్మిది మల్టిపుల్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటికి అసలు ఏ ఏ విధమైన ఆన్సర్ లేకుండా, అంటే కరెక్ట్గా సమాధానాలు లేకుండా అభ్యర్థులను గందరగోళానికి గురి చేసి ఆరు లక్షల మంది అప్లై చేసిన ఎగ్జామ్కి లక్ష ఎనభై ఎనభై నాలుగు వేల మందిని మాత్రమే క్వాలిఫై చేయడం జరిగింది. అంటే ఈ తప్పుడు ప్రశ్నల వల్ల, ఈ మల్టిపుల్ క్వశ్చన్స్ వల్ల చాలామంది అభ్యర్థులు ఎగ్జామ్ రాసినా కూడా క్వాలిఫై కాలేకపోయారు. ఎందుకు అంటే అతనికి సమాధానం ఆన్సర్ ఉంది, అతనికి ఐడియా ఉంది, కానీ క్వశ్చన్కి ఇచ్చిన కింద ఇచ్చిన ఆన్సర్లలో రెండు మూడు సమాధానాలు ఉండేసరికి అభ్యర్థి గందరగోళానికి గురై సరైన సమాధానం చేయలేకపోయిండు. కాబట్టి అలాంటి అభ్యర్థులు ఎంతమంది అయితే క్వాలిఫై కాలేదో సుమారుగా నాలుగు లక్షల మంది ఒక కానిస్టేబుల్ ఎగ్జామ్నే ఫిల్టర్ చేశారు. కాబట్టి రేపు మనము ఇప్పుడు దాని గురించి మనం హైకోర్టులో ఆల్రెడీ స్టే చేసినాము, క్వశ్చన్స్ తప్పున్నాయని చెప్పేసి మనము హైకోర్టులో కేసు వేయడం జరిగింది. అది గురువారం రోజు మనకు జడ్జి బెంచ్ మీదకి వస్తుంది, గురువారం రోజు జడ్జి మీదకి వస్తు బెంచ్ మీదకి వస్తుంది. కాబట్టి మనం రేపు బుధవారం రోజు మార్నింగ్ సుందరయ్య విజ్ఞాన భవన్ బాగ్లింగంపల్లి దగ్గర మనం ఒకటి భారీ బహిరంగ సభలాగా ఆ భవనం మనం మాట్లాడుకోవడం జరిగింది. మనకు మద్దతుగా ఆర్ కృష్ణయ్య గారు, తర్వాత వి హనుమంతరావు గారు, మన అశోక్ సారు, తర్వాత మన బాలాజీ సార్, నల్గొండ నుంచి బాలాజీ సారు, మన అశోక్ ఆన్లైన్ అకాడమీ అశోక్ సారు, ఆ తర్వాత భట్టి విక్రమార్క గారు, సిపిఐ నుంచి సాంబశివరావు సారు, ఆ తర్వాత మందకృష్ణ మాదిగ గారు, ఆశీస్ పాషా గారు సిపిఐ నుంచి వెళ్ళి, ఆ తర్వాత ఇందిరా మేడం గారు, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఇందిరా మేడం గారు, వీళ్ళందరూ రేపు రావడానికి మేము ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఇన్విటేషన్ మనకు న్యాయం జరగాలని కొట్లాడుతున్నాము. మన దగ్గర న్యాయమైన సమాచారం ఉంది, మన దగ్గర కరెక్ట్ ఎవిడెన్స్ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనం రేపు కోర్టులో హండ్రెడ్ పర్సెంట్ మనం విజయం సాధించే అవకాశం ఉంది. కాబట్టి ఈ విజయానికి ముందే ఈ విజయానికి ముందే మనం సెలబ్రేట్ చేసుకోవాలంటే ఈ సభ సక్సెస్ కావాలి. ఈ సభ సక్సెస్ అయితేనే మనకు విజయానికి ఫస్ట్ ఇది ఒక తొలిమెట్టులాగా మనం భావిస్తాం. కాబట్టి మన న్యాయమైన పోరాటాన్ని మీరందరూ వచ్చి మద్దతు తెలిపి ఎవరైతే అభ్యర్థులు డిస్క్వాలిఫై అయ్యారో వాళ్ళందరి బలం చూపించుకొని మనం దీని మీద ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి అందరూ రేపు దయచేసి రండి. మన న్యాయమైన పోరాటం కోసం మన న్యాయంగా పోరాడాలంటే రావాలి. కాబట్టి దయచేసి రండి. ఇప్పుడు మన టెక్స్ట్ బుక్స్ కూడా రేపు ఉన్నాయి. మన సార్లు వస్తున్నారు, బాలాజీ సార్ వస్తుండ్రు, అశోక్ సార్ కూడా వస్తుండ్రు, ప్రెస్ కూడా వస్తున్నారు, అన్ని అన్ని ప్రెస్లు వస్తున్నారు. టీవీ నైన్ వస్తుంది, V six, N T V, A B N, Q News, Andhrajyothi, అన్ని ఛానళ్ళు వస్తున్నాయి. కాబట్టి వారికి అందరూ హైదరాబాద్ చేరుకోండి. తొమ్మిదింటికి మనకు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అందరం మనం కలిసికట్టుగా, అందరం ఒకే గొంతుగా, ఏంది మన జరిగిన అన్యాయాన్ని ఒకే గొంతుక ద్వారా, ఒకే సభ ద్వారా ప్రతిపక్షంకు మిత్రపక్షంకు సపోర్ట్ తీసుకొని అందరికీ అధికార పార్టీకి తెలిసేలాగా మనము వ్యవహరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దయచేసి మిత్రులారా అందరు రండి.
సభను సక్సెస్ చేయండి.
సక్సెస్ చేద్దాం.
అందరం కలిసి మన అందరం కలిసి ఒకే వేదిక నుంచి వెళ్ళి సభను సక్సెస్ చేద్దాం. మిత్రులారా అందరు రండి దయచేసి.